పిచ్చి లేచిందా? ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు?
ఇదేనా నేర్పిస్తున్నావు నువ్వు?
ఏం నేర్పించినా?
నీకు ఇదే నేర్పిస్తున్నా? ఇంట్లో పెద్దలు ఇదే
ఏమైంది చెప్పు. అంటే చెప్పు, ఏం చేసిందని ఇట్లాంటి చేస్తున్నావు నువ్వు?
కాదు. దొంగతనం చేసుకొని వచ్చింది, దొంగతనం చేసి వచ్చింది, ఇదే నేర్పిస్తున్నావు నువ్వు?
ఇగో మంచిగా ఉన్నా చెప్తున్నా, దొంగ దొంగ అంటే మళ్ళీ మంచిగా.
ఇదే
అరే మెల్ల మాట్లాడినాక రెండు అయితే అందరు వండుకుంటారు.
రెండు అవుతుంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు లడ్డు అయినా ఊరుకుంటారా? రెండు అవుతుందా వాళ్ళకి అర్థమవుతుందా? లడ్డు తీసుకున్నది ఆమెనే.
తీసుకురాలే పిచ్చిదానా, పిచ్చి లేచిందా? వర్షి ఏంది వర్షు?
మమ్మీ నేను 12:30కి వచ్చిన మాకు ఏడికి పంతులు పూజ చేస్తున్నాడు.
మమ్మీ పిచ్చి లేచిందా వర్షిత? ఎందుకు వర్షితని ఇట్లా సతాయిస్తున్నావు నువ్వు? ఇప్పుడు కాదు, తీసుకొస్తే ఏం చేసుకుంటాం జ్యోతి మేము?
అందరికి లడ్డు కోసం వాళ్ళు వెయిట్ చేస్తారు అక్క. మీరు ఏం చేసుకుంటారో నాకేం తెలుసు, లడ్డు మాకు ఇచ్చేయండి అంతే.
ఏం చేసుకుంటాం చెప్పు.
అరే Welcome back to our channel Varsha cutie.
Welcome back to Varsha cutie.
So guys, ఈరోజు ఏంటంటే నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అంటున్నా. ఈ వీడియో ఎట్లా అంటే మీరు చూస్తే బురాన్ అయిపోవాలి, కొట్టు కొడుతుంది మా అమ్మ అయితే ఈ వీడియోలో. ఎంత ఈ వీడియో కోసం నేను దెబ్బలు తినాలి గైస్. ఈరోజు అయితే నేను లడ్డు దొంగతనం చేస్తున్నా, కానీ మా మమ్మీకి అట్లా చెప్తా, మా పిన్ని కూడా మమ్మీకి అట్లా చెప్తా, మీ కూతురు ఇట్లా లడ్డు దొంగతనం చేసిందని. సో గైస్ చూడు, నెక్స్ట్ లెవెల్ అంటున్నా వీడియో. ఇంటి మీద కొట్లాట తీసుకోవద్దంట, రివెంజ్ రివెంజ్ అంటుంది కదా మా అమ్మ. నేనే రివెంజ్ తప్ప ఎవ్వరు ఇస్తలేరు గైస్. ఇక్కడ నాకు రివెంజ్ వచ్చే టైం కూడా వచ్చింది గైస్, కానీ మా మమ్మీ మాత్రం రివెంజ్ ఇస్తలే. బొందలోడు అంటుంది, అన్న అంటుంది, కానీ తీసుకోవద్దులే గైస్. భయపడతావు భయపడతావు అంటుంది, నేను భయపడతలేను. హారికక్క తీసుకోవద్దని నన్ను తీసుకోవద్దు అన్నది ఎవరిని తీసుకోవద్దు. ఏం నేను ఆ టైం వచ్చింది ఖాళీ చూసుకోర్రి. 1:30 అవుతుంది గైస్ కరెక్ట్గా. మా మమ్మీ ఇప్పుడు ఇంట్లో హారికక్క మమ్మీ వీళ్ళందరూ ఉన్నారు గైస్. పండగ కాబట్టి అందరు చుట్టాలు వచ్చారు గైస్ మా ఇంటికి. చెప్పు మమ్మీ ఏమైందా?
వర్ష, ఇప్పుడైతే లడ్డు ఇక్కడే పెట్టేస్తున్నాము. వర్షిత నువ్వు ఇంటికి వెళ్ళు, నేను నీతో పాటు వస్తున్నాను.
ఇంకో ఏమని చెప్తే తెలుసా మమ్మీకి, ఇంకో నీ బిడ్డ లడ్డు ఎత్తుకొచ్చింది, మీ బిడ్డ దొంగ, పెద్ద దొంగ అంటే ఇంట్లో మీద కొట్లాడికి రా అంతే.
ఓకే నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
పెట్టేసి
A little longer than a few minutes later.
So guys ఇంటికైతే వచ్చినాం గైస్. మమ్మీ నువ్వు సీరియస్గా రా సరేనా? వర్ష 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 ఇంకో ఏమో నీ బుద్ధి ఎట్లాంటిది తెలుసులే మాకు. నన్ను మమ్మీ నాకు నీ బుద్ధి ఎట్లాంటిది తెలుసు, నిజం నిజం చెప్పి నువ్వు తీసుకున్నా తీసుకోవాలి అంటున్నా. అంటే నేను 5 minutes నేను పోయినాక 5 minutesకి నువ్వు రా సరేనా? ఎందుకంటే ఆమె ముందే డౌట్లు ఎక్కువ సరేనా? చేతిలో పెట్టుకో సరేనా? రికార్డింగ్ వస్తున్నావు. నేను పోయినాక 5 minutesకి రా. అక్కడ ఆగు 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 ఆగు, ఇప్పుడే కాదు, ఈయన ఉంటూ ఎందుకు అమ్మ కాదు నెక్స్ట్ లెవెల్ టైం నేను పోతా, 5 minutesకి రా అసలు సీరియస్గా.
2,000 years later.
Varshita మంజక్క,
చెప్పు చెప్పు,
వర్షిత,
ఏంది కథ ఇంట్లో? ఏ చెప్పు, ఎందుకు కొడుతున్నావు?
మీ అమ్మ ఏది?
ఎందుకు నీకు?
మీ అమ్మ ఏది? ఫస్ట్ మీ అమ్మని పిలు బయటికి.
ఏ ఎందుకు?
బయటికి పిలు మీ అమ్మని ఫస్ట్.
ఏమైంది?
ఫస్ట్ బయటికి పిలు.
అరే ఎట్లా? ఏ హారికాకుంది, హారికాకుంది, మాట్లాడక ఇట్లా.
ఇట్లనేనా? హారికకుంటే ఏంది, ఎవరుంటే నాకేంది? ఫస్ట్ మీ అమ్మని బయటికి పిలు.
ఏమైంది?
బయటికి రండి మీరు ఫస్ట్.
ఎందుకు అరుస్తున్నావు?
ఇంట్లో వినాయకుడు పెట్టుకుని ఇదే లెక్కలా మీ బిడ్డకు నేర్పించేది నువ్వు?
ఏమైంది?
ఇదే లెక్కలా నువ్వు నేర్పించేది అంటున్నా?
ఏమైంది? ఏమైంది?
ఇదే లెక్కలా?
అరే మంచిగా ఉన్నా ఇన్ని రోజులు, ఏమైంది ఇప్పుడు నీకు?
ఏం లేదు, నువ్వు చేసే లెక్కలకి బట్టి
అరే హారికకు చూడు ఎట్లా అరుస్తుందో.
పిచ్చి లేచిందా? ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు?
ఇదేనా నేర్పిస్తున్నావు నువ్వు?
ఏం నేర్పించినా?
నీకు ఇదే నేర్పిస్తురా?
ఏ ఏమైంది చెప్పు.
ఇంట్లో పెద్దలు ఇదే గణేషుడి దగ్గర ఉన్నది, పొద్దున్న ఉన్నది ఉన్నది, మంచిగా ఉన్నది, పనులు చేసినట్టు యాక్టింగ్ చేసింది, లడ్డు ఎత్తుకొని వచ్చింది ఇంటికి.
నిజం చెప్పు వర్షు.
సరే కెమెరా ఎందుకు పెట్టిర్రు?
కాదు, ఏ ఒక నిమిషం ఆపు, కెమెరా
తెలియాలి కదా, ఆగండి, తెలియాలి కదా. అమ్మ మంచి లెక్కలే కాదు, ఇట్లాంటి చేస్తాను కూడా తెలియాలి కదా, బుద్ధి తెలియాలని కెమెరా పెట్టుకొని
ఏమైంది జ్యోతి?
ఏ ఎవరు తీసి లడ్డు?
వచ్చిన.
ఎవరు చెప్తున్నావు?
నువ్వే తీసినావు. ఇంతసేపు అక్కడ పోరలు చూసి చెప్పిర్రు.
ఏమై జ్యోతి? ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. ఇల్లు మొత్తం చెక్ చేసుకో నువ్వు. లడ్డేడని ఉంటే తీసుకోబో.
ఈమె తీసుకురావడం చూసిర్రు, ప్రూఫ్ ఉంది మా దగ్గర.
ఎవరు చూసిర్రు?
చూసిర్రు, అక్కడ పిల్లలు చూసి చెప్తేనే నేను వచ్చిన.
ఎవరు?
అక్కడ ఇజ్జత్ పోతున్నాడా వర్షిత, మీ అక్క బిడ్డ మీ అక్క బిడ్డనే అంటారు.
అగో చూసిన వర్షి, ఏంది వర్షి ఇవన్నీ?
అరే అరే ఇళ్ళకి
ఎన్ని కొంప మీదకి ఎన్ని తెచ్చి పెడతావు?
ఇజ్జత్ పోతుందాడా?
మనశ్శాంతిగా బతకనియవా?
ఏ ఏంది మా ఇంటికి వచ్చి కన్నాడు? ఎవరు తీసిండు?
ఇన్ని రోజులు ఎంత హ్యాపీగా ఫీల్ అయినా మీ పిల్ల వీడియోలలో వస్తుంది, మీ పిల్ల వీడియోలలో వస్తుంది అంటే హ్యాపీ ఫీల్.
ఎవరు చంపినావు?
ఇప్పుడు దొంగలు మీ బిడ్డ దొంగలు అంటున్నాడా?
జ్యోతి లడ్డు తీసుకోలే జ్యోతి.
మమ్మీ నన్ను అనకు మమ్మీ, నువ్వు నేను తీయలేదు.
పిచ్చి లేచిందా నీకు? పిచ్చి లేచిందా నీకేమన్నా?
వాళ్ళు చూసిన వాళ్ళు చెప్తున్నారు అక్క నాకు.
ఒక నిమిషం నువ్వు కెమెరా ఆపు. కెమెరా ఎందుకు పెట్టినావు?
ఆపం మేము, అస్సలే ఆపం, కెమెరా ఆపం మేము, ఆపం.
ఎందుకు ఆపావు చెప్పు?
తెలియాలి, వాళ్ళు తెలియాలి,
ఎందుకు ఆపావు? మరి వస్తే నువ్వు గమ్మున వచ్చి అడిగేది, నువ్వు కెమెరా ఎందుకు పెట్టుకొని వచ్చినావు?
తెలియాలి కదా మీ పిల్ల ఇట్లాంటిదని తెలియాలి కదా.
ఏ ఎట్లా అంటే చెప్పు, ఏం చేసిందని ఇట్లాంటి ఇట్లాంటిది అంటున్నావు నువ్వు?
కాదు, ఆడ దొంగతనం చేసుకొని వచ్చింది, దొంగతనం చేసి వచ్చింది. ఇదే నేర్పిస్తున్నావు నువ్వు, ఇదే నేర్పిస్తున్నావు
ఇగో మంచిగా ఉన్నా చెప్తున్నా, దొంగ దొంగ అంటే మళ్ళీ మంచిగా
నాకు బయట ఈ రాత్రి 2 అవుతుంది ఎందుకు?
నువ్వు. రెండు కాదు, ఆడ ఇజ్జత్ తీసి రెండు అవుతుందని
మెల్ల మెల్ల.
ఏ నేను తీయలేదంటే అర్థం కాదా మమ్మీ?
వాళ్ళు చూస్తేనే లడ్డు కనబడుతుంది అని
నేను తీయలే, నేను
ఏయ్
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
తీయలే, నేను తీయలే మా లడ్డు, నేను తీయలే.
నిజం చెప్పు, తీసినావా తీయలేదా? అగో దొంగ గింగ అని మాటలు మాట్లాడుతుంది.
చూసిరంట అక్కడ పిల్లలు చూసిరంట.
తీసి ఈడి వరకు వస్తా కదా మమ్మీ.
పిచ్చి లేచిందా వర్షిత నీకేమన్నా?
మా లడ్డు తీసి ఈడి వరకు ఇంటికి పట్టుకొని వస్తా కదా, అమ్ముకొని వస్తా కదా.
ఇప్పుడు కాదా పిల్ల లడ్డు కూడా తీసుకురాలే హారిక.
అరే మెల్ల మాట్లాడి, నాకు 2 అవుతుంది, అందరు వండుకుంటారు.
రెండు అవుతుంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు లడ్డు అయినా ఊరుకుంటారా? రెండు అవుతుందని వాళ్ళకి అర్థమవుతుందా?
ఏ తీసుకురాలే పిచ్చిదానా, పిచ్చి లేచిందా?
లడ్డు తీసుకున్నది ఆమెనే. నడు వినాయకుడి దగ్గర పోదాం, నడు. ఇప్పుడు నీ బిడ్డకు చెప్పమని.
ఎవరు చూసారు? తీసుకురా బయట చూసుకోపో, ఇంట్లో మొత్తం చెక్ చేసుకో ఉందేమో అని చెప్పి.
ఇప్పుడు నేను చెక్ చేయాలి, మీరు చూసినాలే చెప్పిర్రు నాకు. నేను చెక్ చేయాలి లడ్డు ఆమె తెచ్చి మన అంతే.
ఇప్పుడు ఆమెకు కూడా అంటేనే బాధ అనిపిస్తూనే వస్తుంది కదా.
బాధ అనిపించదా? మీ అక్క పిల్ల మీ అక్క బిడ్డనే మీ అక్క బిడ్డనే అంటున్నాడు, ఇజ్జత్ పోతున్నాడా?
కాదు అరే మళ్ళా అట్లనే మాట్లాడతావు. తీసుకురావాలంటే నీకేమన్నా దయ్యం పట్టిందా?
ఏదైనా పెట్టినావా?
పిచ్చి లేచినట్టు ఒరుతున్నావు ఎందుకు అట్లా?
అక్క నేను తీసా ఇంట్లో మాకు గతి లేకనేమన్నా?
ఏం గతి లేక నువ్వు అసలు ఎందుకు పోయినావు వాడికి?
నేనెందుకు తీస్తామా? అరే నేనెందుకు తీస్తానే?
పొద్దునుండి మంచిగా ఉన్నది, పూజ పనులు అన్నీ చేసింది, మంచి పిల్ల అనుకున్నాం మేము.
అసలు పొద్దు నుంచి ఆడికి రాలే నేను.
వచ్చినా నువ్వు మా చూసిన అనిపిస్తుంది.
ఇప్పుడు వచ్చినా నేను, ఇప్పుడు వచ్చినా నా గుండి పోయి.
ఇప్పుడు నువ్వు వచ్చినాకనే లడ్డు మాయమైంది ఆడ.
వర్షి ఏంది వర్షు ఇవన్నీ?
మమ్మీ నేను 12:30కి వచ్చిన, మాకు ఏడికి పంతులు పూజ చేస్తున్నాడా?
పిచ్చి లేచిందా వర్షిత? ఎందుకు వర్ష నన్ను ఇట్లా సతాయిస్తున్నావు నువ్వు?
ఏ వదిలే,
జ్యోతి నిజంగా తీయలేదు జ్యోతి, ప్రామిస్ చెప్పు. తీసుకురాలేదు ఇంటికి. ఇగో ఇంటికి తీసుకొని వస్తే నేనే చెప్తుండే, నేను దాన్ని తిట్టి మరీ పంపిస్తుండే లడ్డిచ్చి.
ఇప్పుడు తీసుకొచ్చిరంట అక్క, ఈమె ఇంకొకళ్ళు ఎవరో తీసుకొని వచ్చిరంట. నాకు చూసిన వాళ్ళు చెప్తేనే కదా నా అక్క బిడ్డ మీద నేను ఎందుకు అరుస్తా చెప్పు.
నీకు ఆయన ఎందుకు? నీకు ఏం అవసరం?
మంది తిడితే మంచిగా
ఇంట్లో ఈ
నేనెందుకు తీస్తా?
ఉండదనే కదా,
టైం వరకు నీకు బయట ఉండడం ఏం అవసరం?
మంది అందరు ఇంటికి వస్తే మంచిగా ఉండదనే కదా. నేను ఒక్కదాన్ని వచ్చి ఇప్పుడు అందరూ పట్టుకొని వచ్చిన, నేనేమన్నా నీకు చెప్పు.
అది కూడా కరెక్టే కదా.
అరే మా మీకు ఇంకో ఊకే మజాక్లు అయిపోతుంది అక్క.
ఏ నువ్వు ఇట్లా చాలా నీకు ఏదో చిన్న పిల్లవని చెప్పి
వర్ష కాదు వర్షు, ఇప్పుడు
చిన్న పిల్ల చిన్న పిల్ల అంటే నేను ఎందుకు తీస్తా అక్క? నాకు ఏం అవసరం
ఒక
నువ్వు
అని
నిమిషం ఆగు, ఒక
వాదించకు, నోరు చిన్నది.
నిన్ను తిడితే ఒకటి నన్ను తిడితే ఒకటి నేను అనుకోను.
నిమిషం ఆగు, ఒక కాదు, ఒక నిమిషం కాదు వర్షిత, ఒక నిమిషం ఆగు.
ఎవరిని తిట్టినా ఒకటి, మన పిల్లని మనం అనుకోవడం నయమని నేను వచ్చిన వీళ్ళకి.
ఆడ అంతమంది మగపోరలు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వస్తే నా ఇజ్జత్ పోతుంది వర్షిత. ఇప్పుడు వాళ్ళ ఇంటి ఆమెకు వచ్చింది కాబట్టి అడుగుతుంది కదా, తీస్తే చెప్పు కదా, ఎడబెట్టినావో ఇచ్చేద్దాం.
అరే నేనెందుకు తీస్తానే?
ఇంకా వాళ్ళందరూ వస్తారు, మీరు మాట్లాడుకున్నాడు ఉండదు, కొట్టుకున్నాడే ఉంటది.
చూసినావా?
నేనే తీస్తాను, నేను ఒక్కదాన్ని ఉన్నాను, అవి అంతమంది లేరా ఆడ?
చూసిన వాళ్ళు చెప్పారు కాబట్టి నేను వచ్చిన వర్ష వాళ్ళు నిన్ను ఒక మాట అనొద్దు అని నేను వచ్చిన.
ఆడెవరు చెప్పు, ఆడెవరు చెప్పు, పోయి ఆడుదాం. ఎవరు చెప్పాలి?
పిలుస్తా ఇప్పుడు ఆగు. నువ్వు ఇప్పుడు లడ్డు గిన బయట పెట్టలే అనుకో, ఇప్పుడు నేనైతే పిలుస్తా అందరినీ.
ఏంది అసలు?
కాదు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నావు, ఎందుకు అట్లా ఒరుతున్నావు? మేము దొంగలమా జ్యోతి చెప్పు.
నేను ఈడికి వచ్చి మెల్లగా మాట్లాడుతున్నా.
కాదు
ఆడ ఊడిపోండి, గల్లీలు ఇంతమంది ఉన్నారు, 50 మంది దాకా.
ఇప్పుడు కాదు, తీసుకొస్తే ఏం చేసుకుంటాం జ్యోతి మేము?
అందరు లడ్డు కోసం ఆడ వెయిట్ చేస్తారు అక్క. మీరు ఏం చేసుకుంటారో నాకేం తెలుసు, లడ్డు మాకు
ఏం చేసుకుంటాం
అరే
ఇచ్చేయండి అంతే.
జ్యోతి? తీసుకురాలే జ్యోతి.
ఎక్కడి నుంచో వేసుకొని ఎవరు తీస్తే నా పేరు చెప్తారు మీరు.
కాదు జ్యోతి, టైం 2 అవుతుంది జ్యోతి, 2 అవుతుంది. ఎందుకు ఈ టైంలో చేయమని ఉంటే పొద్దున మాట్లాడేది, అది కాకుండా వీడియో పెట్టుకొని వచ్చినావు నువ్వు. ఎంత గలీజ్ అనిపిస్తుంది జ్యోతి ఇట్లా వచ్చి ఒరితే.
నా సబ్స్క్రైబర్లు ఇజ్జత్ పోదా?
కదా గలీజ్ అనిపిస్తుంది ఆలోచన ఆమెకు ఉండాలి. నేను ఒక సెలబ్రిటీ లాగా ఇప్పుడు అయిపోయినా, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఏం పోయినా నా ఇజ్జత్ పోతుంది అని సెన్స్ ఆమెకు ఉండాలా, నాకు కాదు.
నాకు నవ్వు వస్తుంది నీ ముఖం చూస్తే. అయ్యో
వర్షు నిజమా చెప్పు వర్షు.
నీ కాలు మొక్తా మమ్మీ, నేను తీయలే.
నా కాళ్ళు మొక్కుడొద్దు, నా ఇల్లు మొక్కుడొద్దు, నువ్వు లడ్డు ఎట్లా తీసినావు అట్లా ఇచ్చేసి నేనే నీ కాళ్ళు మొక్కేసి వెళ్ళిపోతా.
వర్షు ఇగో ఈ మంచిగా ఉందా ఇట్లా?
అరే ఇంకో మజాక్ అర్థం ప్రాంక్ చేసి చెప్పు, వాళ్ళకి అర్థమవుతుందా? అంతేగాని మాకు చెప్తే చెయ్యి కానీ ఇట్లా మజాక్లు ఆడకు మమ్మీ.
నాకు లడ్డు దేవుడు దాని మీద ప్రాంక్ చేసే ఉద్దేశం అసలే లేదు. నాకు ఏం
అయినా ఆమెకి ఏం అవసరము?
సరే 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 ఆగురి, సరే ఆగురి, సరే ఇది అబద్ధం అయితే ఇప్పుడు గల్లీలో వెతుకుతే దొరకాల లడ్డు ఏం చేస్తావు?
అవసరం? మేము ఎందుకు చేస్తాం అసలు? తీసుకుంటాం, దేవుడి దగ్గర పెడతాం.
ఆ దేవుడి దగ్గర ఉంటే ఏం చేస్తావు? ఆడ గల్లీలో ఎత్తుకుంటే ఎవరు తీసుకుంటే అందరి ఇళ్ళలో ఎత్తుకుంటే తీసుకుంటావా?
వర్షు తీసే తీసినా అని చెప్పు, వాదించకు నువ్వు ఇట్లా, నాకు తలకాయ నొస్తుంది నీతోని.
మా నేను తీయలే, నేను తీయలే, నేను తీయలే.
ఏ నువ్వు వాదించకు, నువ్వు ముందుకు రా.
తీయనప్పుడు ఒప్పుకోను నేను, తీయనప్పుడు మరి నేను తీయలే, నేను
మనశ్శాంతిగా ఉండనియవా ఒక రోజు కూడా నన్ను?
ప్రూఫ్ ఉంది అక్క, ఒకరికి నలుగురు చూసిరు, ఆడ ప్రూఫ్ ఉంది.
తీయలే.
వర్షితనే తీసిరు అంటారు.
సరే నలుగురు ఎవరు
ప్రూఫ్ ఉంది, నాడు నీకు అడిపిస్తా.
ఆడి ఎవరెవరు?
ఆడికి పోతే ఇజ్జత్
ఇప్పుడు ఫోన్ చేసా నలుగురికి నీ ముంగట అడిపిస్తా, నువ్వు లడ్డు తీసినావని.
అచ్చా ఇచ్చా ఇచ్చా.
నాకు నేను దాన్ని కొట్ట చెప్ప, నేను చేసుకుంటా అని చెప్పి వచ్చిన.
సరే ఇట్రా, సరే ఇట్రా, నిమ్మలంగా మాట్లాడు. ఎవరు తీసిరా చెప్పు, ప్రూఫ్ ఏంది, ఏంది ఎవరు తీసిరు, ఎక్కడ ఎవరెవరు చూసిర్రు అని చెప్పు.
వర్షిత ఏమన్నా తెలుసా,
మెల్ల చెప్పు. రెండు అవుతుంది టైం, అందరు వస్తారు ఇంటికి. గమ్ము.
అందరు రావద్దని నేను వచ్చిన ఇంటికి. ఆడ అందరు ఆడనే ఉన్నారు, రావడానికి ఒక్క నిమిషం పట్టదు.
వర్షు తీస్తే తీసినా అని చెప్పు, వాదించకు, నాకు తలకాయ నొస్తుంది.
మరి నేను తీయలేమా, నేను తీయలే.
పొద్దున్న నుంచి ఒకటే పని చేసి చేసి నాకు అసలు ఒళ్ళు అలసిపోయింది. 2 అవుతుంది, హారికక్కను కూడా ఇంటికి పంపించాలా? ఎప్పుడు వచ్చింది పూజకి టైం అవుతుంది, ఆమె 2 అవుతుంది, ఇంటికి పోవద్దా ఆమె? ఇట్లనే సతాయించుకుంటుంటావా మమ్మల్ని?
నాకు గలీజ్ అనిపిస్తుంది ఇట్లయితే నేను రాను కూడా రాను. ఇట్లా గలీజ్ లెక్కలు చేస్తున్నావు అంటే.
ఎవరికున్న దొంగ లెక్కలు నాకు లేవు మా, నిజంగా చెప్తున్నా.
ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి కాబట్టి వచ్చింది.
ఇంకో దొంగ లెక్కలు ఉంటేనే ఎవరికి ఒక్కరు చెప్పి చేస్తా, ఎవరికొకరు చెప్పి చేస్తా. చేస్తే నీకు నా
నీతో ఇంకొకరు ఉన్నారని చెప్తున్నారు ఆడ. ఆ ఒక్కడు ఎవరో చెప్పు నువ్వు.
ఎవరు చెప్పు,
ఎవ్వరు మా ఏంది ఎవ్వరిని తీసుకురాలేమా.
ఎవరిని తీసుకొని వచ్చినావు నువ్వు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
లడ్డు దొంగతనం చేస్తే ఏమొస్తుంది వర్షిత?
అరే నిజం ఒప్పుకోనికేంది మా, నిజం ఒప్పుకోనికేంది మీకు? నేను నిజమే చెప్తున్నా కదా, నేను తీసుకోలేదని.
నిజం ఒప్పుకో మరి, అదే నిజం ఒప్పుకో, తీసుకున్నాను ఒప్పుకో.
ఎవరైనా
ఆడంతమంది చెప్తారంట వచ్చి మొగలందరూ వచ్చి కొట్లాట చేస్తే
చేసిన వాళ్ళే వాదిస్తారు
పేరు చెప్పమ్మా,
మంచిగుంటుందా?
ఫస్ట్, ఏదైనా తప్పు చేసిన వాళ్ళే వాదిస్తారు,
అలా పేరు చెప్పు.
వాదిస్తారు. సేమ్ ఈమె కూడా అంతే,
వాదిస్తారు అంతే.
తప్పైనప్పుడు ఎందుకు భయపడడం, ఎందుకు తీసుకోవడం? నేను తీసుకోలే, నేను అసలు నేను మాటలు పడా.
తీసిన వాళ్ళు ఇట్లా మాట్లాడతారు.
అక్క నేనైతే పోతున్నా, మళ్ళీ వాళ్ళని పంపిస్తే వాళ్ళు పంపిస్తే పెద్ద కొట్లాట అవుతుంది. నీ ఇష్టం, నువ్వు చెప్పి ఒప్పిస్తావా లేకపోతే ఏం చేస్తావో నీ ఇష్టం.
అమ్మా తల్లి నీకు దండం పెడతా, ఒక నిమిషం ఆగు. ఎందుకంత ఆవేశపడుతున్నావు నువ్వు?
లడ్డు ఇచ్చేసే అంతే.
ఎందుకు ఇంకా వీడియో పెట్టుకొని వచ్చినావు? మా ఇజ్జత్ ఇద్దామని వీడియో పెట్టుకొని వచ్చినావా?
నిజం తీద్దామని కాదు, ఇప్పుడు వాళ్ళకు కూడా తెలియాలి కదా నేను తిట్టినా లేదా. ఇప్పుడు వాళ్ళకి తెలియాలి. నేనేం అందులో పెట్టడానికి ఇంట్లో పెట్టడానికి వీడియో తీయలే.
అక్క ఇగో ఎందుకు ఇవన్నీ తీయలేదంటుందా? పూరా
నిజంగా జ్యోతి తీయ
ఎందుకు వెళ్ళిపోతా ఇప్పుడు? ఆ లడ్డు నేనప్ప చెప్పాలా?
కాదు జ్యోతి, తీస్తే మేము తీస్తే తీసినామని చెప్తాం.
పోనీ ఇప్పిద్దాం పో కొత్తది.
ఏం చెప్తాం?
కాదక్క, నువ్వు నా మీదకి రివర్స్ అవుతున్నావు. ఫస్ట్ ఆ పిల్లకి నేర్పి, నువ్వు ఫస్ట్ ఆ పిల్లకి నేర్పి.
నేను ఏమి రివర్స్ అయినానే?
ఇది కాదమ్మా ఇది.
ఏం రివర్స్ అయినా నేను?
ఇప్పుడు ఈ రాత్రి వచ్చి గొడవ పడుతున్నా నువ్వు మెల్లగా చెప్పు, నిదానంగా మాట్లాడని ఆమెకు చెప్పు.
వర్ష ఏంది వర్షిత ఇది? ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నేను కొట్ట
ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు.
ఇంకో నిజంగా చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్ నేను హాస్టల్ పంపుతా, అప్పుడు అడుగు మమ్మీ. నిజంగా చెప్తున్నా.
వెళ్ళిపో, నీకు దండం పెడతా, నువ్వు వెళ్ళిపో హాస్టల్కి.
నెక్స్ట్ ఇయర్ దాకా వద్దు, ఈ పిల్లని ఇప్పుడే పంపి.
అమ్మో అని
ఎందుకు నా బిడ్డ కళ్ళలో ఎందుకు అట్లా ఇది చేసుకుంటున్నావు? కళ్ళలో పెట్టుకుంటున్నావు పిల్లని ఊకే?
మరి ఇట్లాంటి లెక్కలు చేసుకుంటే నీ పేరే ఖరాబ్ అవుతున్నాడు. ఇట్లాంటి ఆ పిల్ల వీడియో చేసి పిల్ల ఇట్లా దొంగతనాలు
ఊకే
ఏమైంది?
చేస్తుందని.
ఏమైంది? లడ్డు తీసుకొని వస్తే ఇంట్లో పెట్టుకుంటాం ఇంట్లో ఏమన్నా?
ఇంకొక పిల్లలు వచ్చిందే, ఆ పిల్లతోటి వచ్చిందా మా వాళ్ళ ఇంట్లో పెట్టిందేమో అడుగు.
ఇంకో ఈ పిల్లనే
వర్ష చెప్పు వర్షిత,
అంత సీనే లేదు. నువ్వు ప్రతిదానికి ఈ పిల్ల ఈ పిల్ల నాకు నేను లేనే లేను ఈడున్నా.
అందుకనే ఈ పిల్ల కూడా లేదు ఆడ.
అవునా? లేనిది ఈడికి రారు కదా.
మీరు వీడియో మీరు రాలేదు అక్కడికి పూజకు వచ్చిర్రు.
మేము పూజకు వచ్చినామా?
మీరు వచ్చేసినాక మీ వెనకాల ఏమో వచ్చింది.
మా నిన్న ఎన్ని గంటలకు వచ్చిన పూజకు చెప్పు. ఎవరితో వయసు వచ్చినా ఎన్ని గంటలకు వచ్చినా?
సరే వర్షిత ఒక నిమిషం ఆగు, ఇప్పుడు వాదించకు.
నువ్వు వాదించకు.
నువ్వు ఎవరినో పిల్లలు తీసుకొని పోయినావు అంట, తీసుకుపోయినావా తీసుకోపోలేదా?
ఏ పిల్లలు తీసుకోవాలి వస్తుంది.
మరి లడ్డు ఏడికి పోయింది? నువ్వు వచ్చిన తర్వాతనే లడ్డు పోయిందంట. ఏడికి లడ్డు?
ఆమె వచ్చింది లడ్డు కనిపిస్తలేదు ఆడ.
ఏడికి పోయింది వర్షిత లడ్డు?
ఎవరు తీసుకోరు, ఎవరి ఇంట్లో పెట్టుకుర్రు, ఎవరికేం తెలుసు.
నువ్వే తీసుకుపోయినావు, చూసిన వాళ్ళు అంటారు.
మరి నువ్వు
మర్చిపోయి ఇంట్లో పెట్టుకున్నామా చూసుకోపో మమ్మీ.
ఇగో వాళ్ళందరూ చెప్పిర్రంట ఆమెకి. ఆమె ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి కొట్లాడిర్రు అనుకో, ఒక 50 మంది ఉన్నారు ఆడ వెనకాల, 50 మంది మన మీద వచ్చారు అనుకో, నేను కొట్లాడే ఓపిక, అంత ధైర్యము, అంత స్తోమత నాకు లేదు.
నాకు అసలు ఆ లడ్డు లేపని కూడా ఓపిక లేదు నాకు. తీసిరని చెప్తురు ఇంకా మీరు.
అర్థమైందా? అర్థమైందా? ఇప్పుడు అందుకే ఆమె వచ్చి ఆమె చెప్పింది కాబట్టి ఆమె నాతో చెప్తుంది.
నేను ఎట్లా లేపుతా? అంత బరువు ఉంటే ఒక గిన్నెలే లేప నేను, దాని ఎట్లా లేపుతా ఇట్లా?
ఏం నాటకాలు చేసినావు వర్షిత? సప్పుడు చేయి వర్షిత, నువ్వు అట్లా సైలెంట్ ఉంటే నేను పిచ్చి కుక్కలా కొరుకోవాలా ఈడ?
ఇంతసేపు ఒర్రింది మీ ఒర్రదు అంటారు. ఏందో ఏందో మీద అమ్మో నాకు ఏం అర్థమవుతుంది.
నువ్వు నోరు చేస్తే వర్షు ఫస్ట్ చెప్పు, నాకు లడ్డు ఎక్కడ పెట్టినావు చెప్పు, నేను పోయి ఇచ్చేస్తా వాళ్ళకి.
నీకు దండం పెడతాను,
వద్దు నీకొద్దు, ఆమెకొద్దు, నాకొద్దు గొడవ.
మీ ముగ్గురికి కలిపి దండం పెడతాను, నేను దిగలే.
ఇచ్చేసి తీసినామని చెప్తుంటే మళ్ళీ తీయనే వాళ్ళు అంతమంది చూసిరా నీ మీదనే చెప్తున్నారు వర్షిత. ఎందుకు నీకు దండం
అందరు మాటలు నమ్ముతున్నా, నా మాటలు నమ్మరా?
నాకు హెల్త్ కూడా అస్సలు బాగాలేదు, వాదించే ఓపిక నాకు అస్సలకే లేదు. నేను చంపాలి మళ్ళీ కొట్టింది అనుకో వర్షిత, మూతి పండ్లందరూ కింద రాలతా చెప్తున్నా.
ఎవరు తీసి రాలే వాళ్ళు కొట్టమని.
ఇగో నాకు తెలియదు జ్యోతి, ఇగో నా నే ఇంట్లోకైతే తీసుకురాలే, మీ ఇద్దరు ఏం చేసుకుంటారు చేసుకో.
చెప్పు వర్షిత.
నేను దియ్యలే మా, నీ కాలైన ముక్తగా నేను దియ్యలే అస్సలు.
నా కాళ్ళు మొక్కడం వద్దు వర్షిత, లడ్డు తీసినావా తీయలేదా?
నేను దియ్యలే.
మరి వాళ్ళు చూసిరు కదా, చూసిన వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
నువ్వు నేను తీసా, తెలిసిన వాళ్ళు చెప్పుకుంటారు కదా,
నువ్వు అంత కేర్లెస్ గా చెప్పకు వర్షిత, ఆన్సర్ చెప్తున్నా.
వస్తున్నాయి కూడా వీడియో తీసి.
తెలిసిన వాళ్ళు తీసుకుంటారు మమ్మీ, నాకు తెలియదు.
నీకు ఎటకారం అవుతుందా?
అరే ఎందుకు
అడుగుతుంటే
ఆడ వినాయకుడు ఉన్నాడు, జరుగు ముందుకి.
కొడుతుర్రే
అడుగుతుంటే ఎటకారం అవుతుందా నీకు?
నన్ను?
ఆ పిల్ల అట్లనే
మంచిగా
కొడుతుర్రే
చేస్తుంది.
మంచిగా అడుగుతుంటే వీళ్ళు వినేటట్టు లేరు. నేను పోయి వాళ్ళనే పంపిస్తాగు.
ఏంది వర్షు, ఎందుకు అట్లా చేస్తున్నావు చెప్పు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నేను దియ్యలేమా, నేను దియ్యలే. నీ కాలు మొక్కితే నేను దియ్యలే.
వర్షు నీకే నేను ప్లీజ్ నీకు దండం పెడతా, ఎందుకు ఇట్లా సతాయిస్తుంది చెప్పు, నాకు అర్థమవుతలేదు.
అక్క మా ఇంట్లో ఏం గతి లేక అక్క మా మమ్మీ అన్ని తెచ్చి పెడుతుంది. ఎటు సరే నన్ను లడ్డు మీద కన్ను పడ్డా నన్ను ఎట్లా తెలుసు ఎవ్వరికి?
ఎట్లా ఏమో మరి ఏందో నువ్వు ఏం నాటకాలు ఆడుతున్నావో ఏమో నాకు అర్థమైతలేదు కదా.
నేను ఎందుకు తీస్తా?
మళ్ళీ నువ్వు చెప్పాలి కదా, ఏదన్నా అయితే కూడా నువ్వు చెప్పాలి కదా.
చెప్పకుండా ఉంటాను మమ్మీకి ఏదైనా చెప్పు.
నువ్వు నాకు చెప్తావా? నువ్వు అన్నిటనే చేస్తున్నావు, నన్ను ఏం చెప్తున్నావు నువ్వు నాకు? ఏం చెప్తలేవు నువ్వు నాకు, ఏం చెప్తున్నావు?
ఎర్రిపోకుండ్రి రాత్రి పూట.
హాస్టల్లో పడే నన్ను అయిపోతుంది.
పడేసా పో, వచ్చే నెల నుంచి వచ్చే సంవత్సరం నుంచి వెళ్ళిపో.
వచ్చే ఎందుకు ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే
ఏ ఇప్పుడు ఎవడు తీసుకోడు, సగం అయిపోయిన తర్వాత స్కూల్ ఎవడు తీసుకోడు, వచ్చే సంవత్సరం వెళ్ళిపో నువ్వు హాస్టల్కి వెళ్ళిపో, నీకు అదే బెటర్. అమ్మో నాకు అయితలేదు నీతో నేగడం, నాకు ముందే.
హాస్టల్ తిండి తినైనా నేను ఆడుంటా కానీ ఈ మధ్యలో అస్సలు పడలేకపోతాను.
నీకు నువ్వు పడలేవులే, నువ్వు ఎందుకు పడతావు? నువ్వు సెలబ్రిటీ అయిపోయినావు ఇప్పుడు, నువ్వు ఎందుకు పడతావు చెప్పు.
వద్దమ్మా నాకు ఈ వద్దు, నాకు వద్దు.
ఈ మాటలే వద్దమ్మా నాకు.
ఈ లడ్డు దొంగతనాలు ఏంది, ఇవేంది, ఆమె వచ్చి అరుచుడు ఏంది? ఎప్పుడు ఆ పిల్ల నోరు కూడా ఎక్కుతుంది నా మీదకి. అట్లాంటిది వచ్చి అరిచి అరిచి మాట్లాడుతుంది నా మీద ఆ పిల్ల. కొంచెమన్నా బుద్ధి ఉండాలా నీకు? ఎంతమందితో తిప్పిస్తావేనన్నా నాకు అర్థం కాదు.
ఎంత మందితో తినిపించినా మమ్మీ ఇప్పటికి.
ఎందుకు ఆ పిల్ల ఎట్లా పడుతుంది చూడు నా మీదకి వచ్చి. కొంచెమన్నా బుద్ధి ఉండాలి.
ఎందుకు వచ్చినావు నాయన? లడ్డు దొరికిందా? లడ్డు తింటావా నైనా? లడ్డు తింటావా నైనా? జ్యూస్ తాగుతావా నైనా?
ఫ్రాంకులు మీకే వస్తాయా?
తాగుతావా నైనా?
మాకు రావా?
దండమమ్మ తల్లి, ఆ లడ్డు మీదనే ప్రాంక్ చేయాలా పొయ్యి పై మీరు?
వేరే వంట మీరు నమ్మరు కదా.
అయితే ఆ లడ్డు మీద చేస్తారా?
అరే మమ్మీ తాగు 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 మజా తాగు.
తాగు తాగు.
హర్షి హర్షి గొంతు పోతుంది.
నిన్ను వర్షిత నిజంగా చెప్తున్నా కదా, నీకు ఉంటది వర్షు.
అయితే నిజంగా కొట్టేసినట్టే వచ్చి చెప్తున్నావు.
ఇంకో కాదక్క, రివెంజ్ ఇస్తే ఇస్తా అంటున్నారు మన ఇద్దరం. ఈ ఆరికక్క కూడా తెలుసా అన్ని? అమ్మో
అంత సీన్ నాకు తెలియదు, ఒక రెండు గమ్మున కూర్చున్నా.
అందరు దొంగలే.
కాదు మమ్మీ, ఇంకో రివెంజ్ తీసుకున్నా బాధ వచ్చింది.
హారికక్క నాతో ఎప్పుడు పూజ అయిపోయినాక వచ్చి అక్క కూర్చుంది నాతోని.
మీరు రాలే, మీరు రాలే.
అక్క అక్క లేదాడ.
ఫోన్ చేసి చెప్పిన నేను, నువ్వు అప్పుడు వీడికి
ఏం చెప్పినా?
అంటే ఒక కాలు కూడా లేదు, యాక్టింగ్ చేస్తున్నా మీరు అన్నిటికీ.
పోయినావా? దీని చేసింది.
అబ్బా వద్దమ్మా.